రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది మున్సిపల్ ఉద్యోగుల సంబంధించినటువంటి అనేక ప్రయోజనాలు, దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ మున్సిపల్ ఉద్యోగుల్లో రకరకాల విభాగాలు ఉన్నందువల్ల ఎవరికి వాళ్ళే విభాగాలుగా విడిపోయి సంఘాలుగా ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అలా కాకుండా అన్ని విభాగాలను కలిపి, అంటే మినిస్ట్రియల్ సిబ్బంది, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ కానివ్వండి, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ కానివ్వండి, లేదా అలా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కానివ్వండి, అన్ని విభాగాలను కలిపి ఐక్యంగా ఒక వేదిక మీదకి తీసుకొచ్చేందుకే AP municipal employee service association ఏర్పాటు చేశాం. దానికి ఇప్పటికే 17 మున్సిపల్ కార్పొరేషన్లో కమిటీలు వేశాం. ఇప్పుడు 17 మున్సిపల్ కార్పొరేషన్ల కమిటీలు కలిసి రాష్ట్ర కమిటీని ఎన్నుకునేందుకు, మా సమస్యలు చర్చించుకునేందుకు 7వ తారీఖు అంటే జనవరి 7వ తారీఖు ఆదివారం రోజున ఉదయం 10 గంటలకి విశాఖపట్నంలోని గురజాడ కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రథమ మహాసభని ఏర్పాటు చేశాం. ఈ యొక్క రాష్ట్ర ప్రథమ మహాసభకి మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగులందరూ కూడా వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి. తప్పకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మన సమస్యల పరిష్కారానికి ఒక గట్టి నాయకత్వాన్ని ఆ రోజు ప్రకటించుకున్నాం. ప్రభుత్వ పెద్దలు కూడా హాజరవుతారు. వారందరి సమక్షంలో మన యొక్క సమస్యలను కూడా చర్చించుకొని పరిష్కారానికి ఆ వేదికగా మనం ఉపయోగించుకున్నాం. కాబట్టి వేలాదిగా ఉద్యోగులు తరలి రావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.